అయ్యప్ప నీకు నీరాభిషేకమయ్యా అయ్యప్ప. తెచ్చినాము అయ్యప్ప నీకు నీరాభిషేకమయ్యా అయ్యప్ప.
మంచినీరు తెచ్చినాము అయ్యప్ప, నీకు నీరాభిషేకమయ్యా అయ్యప్ప.
జల్లు స్వామి.
మంచినీరు.
అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప, రెండవ మెట్టు శరణ పునయ్యప్ప, మూడవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదవ మెట్టు శరణ పునయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పునయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్దెనిమిదవ మెట్టు శరణ శరణమయ్యప్ప.
స్వరూపణే
శరణమయ్యప్ప. అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప. హర హర హర.
స్వామి దిదగతో
స్వామి దిదగతో అయ్యప్ప దిదగతో
స్వామి దిదగతోం తోం అయ్యప్ప దిదగతోం తోం
స్వామి దిదగతో తోం అయ్యప్ప దిదగతో తోం
అయ్యప్ప దిదగతోం తోం స్వామి దిదగతోం తోం
స్వామి దిదగతో తోం అయ్యప్ప దిదగతో తోం.
శబరిమల అయ్యా నీకు బాణాయుధం, పళనిమల అయ్యా నీకు వేలాయుధం.
శబరిమల.
శరణ పునయప్ప. ఒకటవ మెట్టు శరణ పునయప్ప, రెండవ మెట్టు శరణ పునయప్ప, మూడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప, ఐదవ మెట్టు శరణ పునయప్ప, ఆరవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడవ మెట్టు శరణ పునయప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప, పదకొండవ మెట్టు శరణ పునయప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదమూడవ మెట్టు శరణ పునయప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయప్ప.